Hello viewers, welcome to my channel. అనగనగా ఒక అడవి, అందులో ఒక పెద్ద మర్రి చెట్టు, దానిపై ఓ బ్రహ్మరాక్షసుడు. అటుగా వెళ్లే బాటసారులపై దాడి చేసి తన ప్రశ్నలకు సమాధానం చెప్పాలని లేదా తన కోరికలను తీర్చని వారిని చంపుకొని తింటాడు. చిన్నప్పుడు తాతయ్య బామ్మలు ఇలాంటి కథలు చెబుతుంటే భలే సరదాగా ఉండేది. ఊళ్ళో పెద్ద చెట్టు పక్క నుంచి వెళ్తుంటే మనకు అలాంటి భయమే ఉండేది. సరిగ్గా ఇదే పాయింట్ నేటి కాలానికి అన్వయిస్తే నిజంగా బ్రహ్మరాక్షసుడు తన కోరిక తీర్చమని వెంటపడితే అదే ముంజ్య. అందుకే ఈ పాయింట్కు ప్రేక్షకులు కనెక్ట్ అయి కాసుల వర్షాన్ని కురిపించారు. 30 కోట్లతో సినిమా తీస్తే 130 కోట్లు రాబట్టి సంచలనం సృష్టించింది. కథ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. బిట్టు అంటే Abhay Varma హెయిర్ డ్రెస్సర్. అతడికి ఓ కల ఎప్పుడూ వెంటాడుతూ ఉంటుంది. అందులో ఓ రావి చెట్టు, దానిపై అస్పష్టంగా కనబడే ఓ భయానక రూపం. అది కనిపించినప్పుడల్లా బిట్టు బెంబేలెత్తిపోతుంటాడు. సోదరి ఎంగేజ్మెంట్ కోసం తన పూర్వీకుల ఊరికి వెళ్ళిన అతడికి అక్కడ రావి చెట్టుపై ఉన్న ముంజ అనే బ్రహ్మరాక్షసుడు వల్లే తన తండ్రి చనిపోయాడన్న విషయం తెలుస్తుంది. ఎమోషన్లో బిట్టు కూడా చెట్టు దగ్గరికి వెళ్లడంతో అతన్ని కాపాడడానికి వచ్చిన వాళ్ళ బామ్మ గీత అంటే Suhas Joshi చనిపోతుంది. ఆ బ్రహ్మరాక్షసుడు చెట్టును వదిలి బిట్టును పట్టుకుంటాడు. తనకి మున్నితో పెళ్లి చేయమని వెంటాడుతూ సిటీకి కూడా వస్తాడు. అయితే బిట్టు ప్రేమించిన బేలను చూడగానే తనే కావాలని రాక్షసుడు కోరతాడు. మరి ఆ రాక్షసుడు పెళ్లి చేసుకుందామనుకున్న మున్ని ఎవరు? ఆమెను ఎందుకు పెళ్లి చేసుకోలేకపోయాడు? ముంజా వల్ల బిట్టు అతడి స్నేహితుడు స్పీల్బర్గ్ ఎలాంటి కష్టాలు పడ్డాడు? ఆ రాక్షసుడి నుంచి తను ప్రేమించిన బేలను బిట్టు ఎలా కాపాడుకున్నాడు అన్నది చిత్రకథ. తెలియని కథలను ప్రేక్షకుడికి చెప్పడం చాలా సులభం. కానీ జానపద కథల రూపంలో ఉన్న వాటిని తెరపై ఆవిష్కరించడం, వాటిని నేటి టెక్నాలజీ సాయంతో ఉత్కంఠగా తీర్చిదిద్దడం మరొక ఎత్తు. ముంజా కథ చాలా సింపుల్గా ఉంటుంది. కానీ చివరి వరకు ఒకవైపు నవ్వులు పంచుతూనే ప్రేక్షకుడికి థ్రిల్ను పంచుతుంది. బిట్టు ప్రపంచాన్ని ఆవిష్కరిస్తూ కథను మొదలుపెట్టిన దర్శకుడు అసలు పాయింట్కు రావడానికి కాస్త ఎక్కువ సమయమే తీసుకున్నాడు. ఇక బిట్టు ఫ్యామిలీ కొంకన్ చేరిన తర్వాతే అసలు కథ మొదలవుతుంది. అక్కడి నుంచి ప్రేక్షకుడిని రోలర్ కోస్టర్ ఎక్కించాడు దర్శకుడు. సడన్ గా ముంజాను చూస్తే గుండె జల్లు మనిపిస్తుంది. అంతలోనే బిట్టు పడే పాటలు చూసి చిరునవ్వులతో మనసు చిల్లవుతుంది. ముంజాను పట్టుకునేందుకు స్నేహితుడు స్పీల్బర్గ్తో కలిసి బిట్టు చేసే హంగామా కడుపుబ్బా నవ్విస్తుంది. ఇక తను ప్రేమించిన మున్ని కాకుండా బిట్టు ప్రేమించిన బేల కావాలని రాక్షసుడు కోరే ట్విస్ట్ సినిమాకే హైలైట్. దీంతో బిట్టు పరిస్థితి పెనంలో నుంచి పొయ్యిలోకి పడినట్లవుతుంది. ఇక్కడి నుంచి చివరి వరకు ప్రతి సన్నివేశం ప్రేక్షకుని అలరిస్తుంది. దెయ్యాలు భూతాలను పట్టుకునే పద్రి అంటే Satyaraj ను కలిసి ముంజా ఆత్మను మేకలోకి పంపి దాన్ని చంపాలనుకునే సన్నివేశాలు కడుపుబ్బా నవ్విస్తాయి. ఇక పతాక సన్నివేశాల్లో మరో ట్విస్ట్ ఇచ్చి సీక్వెల్కు బాటలు వేశారు. అంతేకాదండోయ్, ఇది చిత్ర నిర్మాణ సంస్థ అయిన మ్యాడ్ డాగ్ సూపర్ న్యాచురల్ యూనివర్స్లో అంటే ముంజ్యా, స్త్రీ, బేరియా, రూహి చిత్రాలున్నాయి. వీటన్నిటిలో ఇది కూడా ఒక భాగం మాత్రమే. రాబోయే చిత్రాల్లో ఒకదాంతో ఒకటి ఖచ్చితంగా లింక్ చేస్తూ వచ్చే సినిమాలు మరింత ఆసక్తిని కలిగిస్తాయనడంలో ఎలాంటి సందేహము లేదు. ఇక Satyaraj మినహా Abhay Varma, Sharvari, Tarannjyoth singh ఇలా ఎవరూ తెలుగు ప్రేక్షకులకు తెలిసిన వారు కాదు. అయినా కూడా వాళ్ళు తమ నటనతో ఆయా పాత్రల్లో ఒదిగిపోయారు. సాంకేతికంగా సినిమా చాలా బాగుంది. బ్రహ్మరాక్షసుడి పాత్రను చూపించిన విధానం, VFX top notch. ఇక Yogesh Chandekar కథను దర్శకుడు Aditya Sarpodhar ఆసక్తిగా తీర్చిదిద్దడంలో విజయం సాధించాడు. ఇక ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు. కాకపోతే ప్రస్తుతం కేవలం హిందీలో ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో Disney Plus Hotstar వేదికగా మాత్రమే స్ట్రీమింగ్ అవుతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.